మా బతుకులు మారితే మా మేనమామ అని చెప్పి సాక్షాత్తు మేమే ఓటేసాం సార్ వైసీపీకి. ఓటేస్తే ఈ రోజు నాడు మాకు అంబేద్కర్ విదేశీ విద్య అనే పెట్టి అది తీసేసి ఎస్సీ కార్పొరేషన్లో సార్ 60,000 70,000 ఎట్టు చిన్న చిన్న కొట్లు పెట్టుకొని వ్యాపారం చేసేవారు సార్. అది కూడా తీసేశారు సార్. ఈ రోజు నాడు ఈ ప్రభుత్వంలో ఒక్కరు కూడా కార్పొరేషన్ లోన్ లేదు సార్. ఈ ప్రభుత్వం ఎటువంటిదంటే దళితుల మీద దాడులు ఎటువంటి ఎలా పెరిగిపోయినాయి అంటే విపరీతంగా పెరిగిపోయినాయి సార్. ఈ రోజు ఒక ఎమ్మెల్సీ, అనంతపురం ఎమ్మెల్సీ కొట్టేసి ఎక్కడన్నా ఎవరన్నా పారేస్తే భయం వేసి పారేస్తారు సార్. ఇది ధైర్యంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మా ప్రభుత్వం ఉందని ఇంటికి డోర్ డెలివరీ చేశారు సార్ ఒక దళిత యువకుడిని. అత్యంత దారుణంగా ఈ రోజు జైలు నుంచి విడుదల చేసి వస్తే ఆయనకి పువ్వులు పెట్టి ఘనస్వాగతం పలుకుతున్నారు సార్. దళితుల మీద అటువంటి దాడులు జరుగుతున్నాయి సార్. అలాగే మహిళల మీద సార్ మానభంగాలు సార్ విపరీతంగా పెరిగిపోతున్నాయి సార్. గత ప్రభుత్వంలో కానీ, నారా చంద్రబాబు గారి ప్రభుత్వంలో కానీ, ఈ ప్రభుత్వంలో కానీ మేము నమ్మి ఓటేసాం సార్. ఈసారి దళితులందరూ మిమ్మల్ని నమ్మాలి, మీకు ఒక అవకాశం ఇద్దాం, మీరు వస్తే మా బతుకులు బాగుపడతాయని చెప్పి ఓ అవకాశం ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం సార్. మా జీవితాన్ని మీ చేతిలో పెడుతున్నాం, మీరు మాకు రక్షణ కల్పించి మమ్మల్ని బాగు చేస్తారని మేము నమ్ముతున్నాం సార్. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని దళితుల పథకాలు ఏ రద్దు అవుతున్నాయో అవన్నీ మీరు మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం సార్. Thank you.